చూడ్డానికి చాలా చిన్న గుడి, సాదాసీదా వైభవం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, చిలుకూరు బాలాజీ టెంపుల్. ఆకారం చిన్నదైనా అద్భుతాలు చూపే గుడి. అంగరంగ వైభవాలు తక్కువైనా స్వామివారి యొక్క మహత్యాలు మాత్రం అత్యధికం. భక్తుల రద్దీ విషయంలో మాత్రము తిరుపతికి ఏమాత్రం తీసిపోని చిలుకూరు బాలాజీ ఆలయం తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధికెక్కిన దేవాలయం.
విఐపి దర్శనాలు, టికెట్లు, హుండీలు లేని దేవాలయంగా చిలుకూరు ఆలయం ప్రసిద్ధికెక్కింది. ఒకే ప్రాంగణంలో ఒకవైపు వెంకటేశ్వర స్వామి, మరొక వైపు శివుడు పూజలందుకోవడం ఈ ఆలయం విశిష్టత. మరి ఈ ఆలయం ఎక్కడ ఉంది? చిలుకూరు బాలాజీ ఆలయం హైదరాబాదుకు చేరువలో మొయినాబాద్ మండలంలోని చిలుకూరు గ్రామంలో కలదు. హైదరాబాదుకు చేరువలో ఉండటం వలన రవాణా సౌకర్యాలు కూడా చక్కగా అందుబాటులో ఉండటం వల్ల బాలాజీ ఆలయాన్ని దర్శించడానికి ప్రతిరోజు కూడా వేలల్లో భక్తులు వస్తూ ఉంటారు. ప్రతిరోజు 20,000 నుంచి 30,000 వరకు భక్తులు, సెలవు దినాలలో మరీ ఎక్కువగా 50,000 దాకా కూడా వెంకటేశ్వర స్వామిని దర్శిస్తుంటారు. విఐపి దర్శనాలు ఇక్కడ ఉండవు. టికెట్లు, హుండీలు అనేది ఇక్కడ ఉండవు. దేవాలయానికి అందరూ కూడా సమానమే. ఒకే ప్రాంగణంలో శివారాధన, వెంకటేశ్వర స్వామి ఆరాధన జరగడము ఈ ఆలయం యొక్క విశిష్టత. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మూడు చోట్ల ప్రత్యక్షమైనట్లుగా మన పురాణాలు చెబుతున్నాయి. తిరుమలలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వరుడు, ద్వారకా తిరుమల, మరొకటి తెలంగాణలోని చిలుకూరుగా ప్రతీతి. తెలంగాణ తిరుమలగా ప్రసిద్ధికెక్కినటువంటి చిలుకూరు బాలాజీ ఆలయానికి 500 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర కలదు. చిలుకూరు బాలాజీ స్వామి గురించి చెప్పుకోవడానికి మాటలు సరిపోవు. ఇక్కడ దేవుడికి అత్యంత విశిష్టత ఉన్నట్లుగా చెబుతారు. స్థల పురాణం విషయానికొస్తే ఒకప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడు కాయన ప్రతి సంవత్సరము తిరుపతి వెళ్ళి వచ్చేవాడట. అయితే కొంతకాలానికి ఆయన జబ్బుపడి తిరుపతికి వెళ్ళలేకపోయాడట. దీంతో ఆయన బాధపడుతుండగా కలలో శ్రీ వెంకటేశ్వర స్వామి కనిపించి నీకు నేనున్నాను అని అభయమిస్తాడట. ఒకసారి స్వామి కలలో కనిపించి ఒక ప్రదేశం గురించి చెబుతాడట. అతను ఆ ప్రదేశం వద్దకు వెళ్ళి తవ్వగా శ్రీదేవి భూదేవి సమేతుడైన వెంకటేశ్వర స్వామి కనిపించాడట. దీంతో ఆ భక్తుడు అక్కడ శాస్త్రోక్తంగా విగ్రహాన్ని ప్రతిష్ఠించి మందిరాన్ని నిర్మించి తన భక్తిని చాటుకున్నాడట. వెంకటేశ్వర స్వామి కోరిన కోరికలను తీర్చే కలియుగ వైకుంఠుడిగా ప్రసిద్ధి. చిలుకూరు బాలాజీ ఆలయాన్ని మొదటిసారి దర్శించి 11 ప్రదక్షిణలు చేసి కోరికలను కోరుకోవడం, పిమ్మట ఆ కోరిక నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణలు చేసి మొక్కును చెల్లించుకునే పద్ధతి ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. చిలుకూరు బాలాజీ ఆలయానికి వీసా గాడ్ అని కూడా పేరు ఉంది. కొన్నేళ్ల క్రితం పై చదువులకు పాశ్చాత్య దేశాలకు వెళ్లి చదువుకునేటువంటి విద్యార్థులకు వీసా దొరకక ఇబ్బంది పడేవారు. చిలుకూరి బాలాజీ స్వామి విశిష్టతను తెలుసుకుని ఎక్కువ మంది త్వరగా వీసా రావాలని కోరుకోవడము, ఆ కోరిక నెరవేరటము వెంటనే జరిగిపోయాయి. దాంతో ఇక్కడి స్వామివారికి వీసా దేవుడిగా పేరొచ్చింది.
హైదరాబాద్లోని వాసులు అత్యంత భక్తితో కొలిచే దైవం చిలుకూరి బాలాజీ. హైదరాబాద్ శివారులో ఉండే ఈ దేవాలయము ప్రతిరోజు భక్తులతో కలకలలాడుతూ ఉంటుంది. 500 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయంలో అందరూ సమానం అనే రీతిలో దర్శనం చేసుకోవచ్చు. అన్ని దేవాలయాల్లో ఉన్నట్టుగా VIP దర్శనం, టికెట్టు దర్శనము అంటూ ఏమీ ఉండవు. ఎంతటి వారైనా సరే మామూలు దర్శనం చేసుకోవాల్సిందే. ప్రస్తుతము ఏ దేవాలయంలో చూసినా హుండీ తప్పనిసరిగా ఉంటుంది. ఈ దేవాలయంలో మాత్రము హుండీ ఉండదు. ఇతర దేవాలయాలలో హారతి ఇచ్చినప్పుడు కానుకలు వేస్తారు. ఇక్కడ కానుకలు వేయరు. చిలుకూరు బాలాజీని కొంతమంది వీసాల స్వామి అంటారు. విదేశాలకు వెళ్ళాలని అనుకునేవారు స్వామివారిని వెనువెంటనే కోరుకున్న వెంటనే వీసా వస్తుందట. ఈ దేవాలయం ప్రాంగణంలో 350 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి రావి చెట్టు ఉంది. దీన్ని తాకితే మంచి జరుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. ఇక్కడ దర్శనం, అభిషేకం వంటి వాటికి టికెట్స్ ఉండవు. ఈ దేవాలయంలో కోరిక కోరుకుని 11 ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది. హైదరాబాద్ నుంచే కాకుండా విదేశాల నుండి కూడా చిలుకూరి బాలాజీ స్వామిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. టెంపుల్ ఆధ్వర్యంలో ఒక పత్రిక నడుస్తుంది. ఈ పత్రిక ద్వారా వచ్చే ఆదాయంతో ఆలయ నిర్వహణ జరుగుతూ ఉంటుంది. అమెరికా, ఆస్ట్రేలియా లాంటి దేశాలలో IT రంగంలో ఉద్యోగ అవకాశాలు పెరిగిన తరుణంలో ఇంజనీరింగ్ పూర్తయినటువంటి విద్యార్థులు ఎంతోమంది విదేశాలకు వెళ్ళటానికి వీసాలు రాక ఇబ్బంది పడేవారు. ఆ సమయంలోనే చిలుకూరు బాలాజీని దర్శించుకుని మొక్కుకుంటే వీసా వస్తుందనేటువంటి నమ్మకము ఏర్పడింది. అప్పటి నుంచి ఈ స్వామికి వీసా గాడ్గా దేశవ్యాప్తంగా పేరొచ్చింది. ఏటా బాలాజీకి నిర్వహించే బ్రహ్మోత్సవాల సమయంలో గరుత్మంతుడికి నైవేద్యంగా పెట్టినటువంటి ప్రసాదాన్ని సంతానం లేని మహిళలు స్వీకరిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందనే నమ్మకము ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడ బాలాజీ ఆలయం ప్రాంగణంలో శివాలయం కూడా ఉంది. ఈ మందిరము దగ్గరున్నటువంటి రావి చెట్టు క్రింద 450 ఏళ్ల క్రిందట ఒక మహర్షి తపస్సు చేసి శివుడిని ప్రసన్నం చేసుకున్నాడట. అందుకే ఈ చెట్టును త్రాకి శివదర్శనం చేసుకుంటే మనసులోని కోరికలు తీరతాయనేది భక్తుల యొక్క విశ్వాసం.
చిలుకూరు బాలాజీ ఆలయము ఉదయము 5 గంటల నుంచి సాయంకాలము 7 గంటల వరకు భక్తుల దర్శనార్థమై తెరచి ఉంచుతారు.
హైదరాబాద్ నగరం నుండి చిలుకూరు బాలాజీ ఆలయానికి చక్కటి రోడ్డు రవాణా సదుపాయాలు కలవు. మెహదీపట్నం నుండి ప్రతి 5 నిమిషాలకు ఒకసారి 222D number గల బస్సు బయలుదేరుతుంది. ఎల్బీ నగర్, ఉప్పల్, సికింద్రాబాద్, కూకట్పల్లి నుండి కూడా సిటీ బస్సెస్ సర్వీసులు కలవు. లంగర్ హౌస్ అలాగే ఆటోల్లో ఎక్కి వీసా గార్డ్ వద్దకు చేరుకోవచ్చు. హైదరాబాద్లోని అన్ని ప్రాంతాల నుంచి ఈ క్షేత్రానికి బస్సు సౌకర్యం ఉంది.
ఎంతో మహిమలు కలిగిన దైవంగా చిలుకూరు బాలాజీ ఆలయాన్ని, చిలుకూరు బాలాజీ స్వామిని పేర్కొంటారు. వీలైతే మీరు కూడా చిలుకూరు బాలాజీ టెంపుల్ని దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి.
ఆ దేవదేవుడైన శ్రీహరిని దర్శించుకొని ఆయన యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.